రైతన్నలకు నమస్కారం. జై జవాన్ జై కిసాన్. రైతు లేని రాజ్యం లేదు, రైతే రాజ్యానికి తొలిమెట్టు. యావత్ తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగు రాష్ట్ర ప్రజలందరికీ రాష్ట్ర కాంగ్రెస్ ప్రభుత్వం అద్రిపోయే శుభవార్తలను తీసుకొని రావడం జరిగింది. ఈరోజు ఈ వీడియోలో సర్పంచ్ ఎన్నికల సందర్భంగా పెరిగిన ఆసరా పెన్షన్లు నాలుగు వేల పదహారు ఆరు వేల పదహారు కొత్త విధానంలో పంపిణీ, కొత్త నిబంధనలు విడుదల. ఈరోజు దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకునే ప్రయత్నం అయితే చేద్దాం. ఎవరైనా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా మొట్టమొదటిసారిగా ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, అదేవిధంగా షేర్ చేయండి, అదేవిధంగా కామెంట్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టండి. సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ ఆన్లో పెట్టడం వల్ల చేసే ప్రతి ఒక్క వీడియో కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి నలభై ఐదు లక్షల యాభై నాలుగు వేల మూడు వందల నలభై మూడు మంది pension వాహులకు వీడియో నోటిఫికేషన్ రూపంలో రావడం అయితే జరుగుతుంది. వివరాల్లోకి అయితే వెళ్ళిపోదాం. రానున్న సర్పంచ్ ఎన్నికలు డిసెంబర్ నెలలో ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్లు తెలుస్తుంది. దానికంటే ముందే ఎల్లుండి జరిగే క్యాబినెట్లో రెండు వేల పదహారు రూపాయలను నాలుగు వేల పదహారు రూపాయలుగా, నాలుగు వేల పదహారు రూపాయలను ఆరు వేల పదహారు రూపాయలుగా పెంచే దిశగా ప్రభుత్వం అడుగులు వేసే అవకాశం ఉంది. అయితే ఇటీవల కాలంలో జరిగినటువంటి ప్రెస్ మీట్లలో మంత్రి సీతక్క పేర్కొన్న విధంగా పెరిగిన ఆసరా పెన్షన్లు అత్యంత త్వరితగతంగా ఉంటాయని పలుమార్లు పేర్కొన్న సంగతి తెలిసిందే. అయితే ఈ నెల మాత్రం రెండు వేల పదహారు నాలుగు వేల పదహారు మాత్రమే ఇవ్వబోతున్నారు. మరి కొత్త ఆసరా పెన్షన్లు పెంచిన తర్వాత బ్యాంకుల్లో వేయాలని, కొత్త విధానంలో పంపిణీ చేయాలని డిమాండ్ అయితే ఉంది. అయితే దానికి సంబంధించిన కొత్త నిబంధనలు కూడా విడుదల చేసే అవకాశం అయితే ఉంది. ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా మీకు ఎన్ని నెలల పెన్షన్లు పెండింగ్లో ఉన్నాయో కామెంట్ రూపంలో వ్యక్తీకరించే ప్రయత్నం చేయండి. వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి.